పిల్లలు, నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే అనే పుస్తకంలో ఇప్పుడు అంతర్దృష్టి గురించి తెలుసుకుందాం. మనసు అంటే ఆలోచనల సమాహారం. ఎప్పుడు అది చేద్దాం ఇది చేద్దాం అంటూ ఉంటుంది మనసు. బుద్ధి, ఏ పని ఏం చేయాలో నిర్ణయించేది బుద్ధి. చిత్తం, ఆలోచనలతో ఉండేది చిత్తం. అంతర్దృష్టి నీ మనసు మీద కేంద్రీకరించినప్పుడు ఆలోచనలు ఆగిపోతాయి. నది ఒడ్డున నిల్చుని ప్రవాహాన్ని గమనిస్తున్నట్టు మనసులోని ఆలోచనలను సాక్షిగా చూడాలి. మనసు గుర్రానికి శ్వాస కళ్ళెం లాంటిది. ఊపిరి లోపలికి పీలుస్తూ నేను ఈ శరీరం కాదు అనుకోవాలి. ఊపిరి వదులుతూ నేను ఈ మనసు కాదు అనుకోవాలి. ఈ ప్రక్రియ వలన కొంతసేపటికి ఆలోచనలు ఆగిపోతాయి. అంటే అంతర్దృష్టి నీ మనసు మీద కేంద్రీకరించినప్పుడు ఆలోచనలు ఆగిపోతాయన్నమాట.